Secured the conviction.
So sorry to interrupt in your sentences. ఇక్కడ ఒక్కటి సార్, అంటే మనం సినిమాస్లో చూస్తుంటాము, వేరే విధంగా తెలుస్తుంటుంది. ఏంటంటే ఇలాంటి కేసెస్లో, సెన్సేషన్ కేసెస్లో ఎస్ఐకి ఏ విధంగా థ్రెట్ చేయడం అన్నా, లేకపోతే వాళ్ళ వశం వాళ్ళ సైడ్ చేసుకోవాలని ట్రై చేస్తుంటారు. మరి మీకు కూడా అలాంటి థ్రెట్ కాల్స్ అన్నా సరే అలాంటివి ఏదైనా ట్రై చేశారా?
ఇక నేను I don't want to tell all these things అమ్మా. నాకు
అంటే జనరల్గా police అంటే
నా సర్వీస్లో నేను ఒక 5 police station ఎస్ఐ చేశాను, 7 సిఐలు చేశాను, 2 డిఎస్పీలు చేశాను, ఒక అడిషనల్ ఎస్పీ చేశాను, 2 డీసీపీలు చేశాను. కానీ
ఓకే.
నాకైతే పబ్లిక్ సైడ్ నుండి ఎంత స్ట్రిక్ట్గా ఎంత ఫర్మ్గా బెండ్ కాకుండా చేసినా కూడా ఎవరు కూడా నన్ను థ్రెటన్ చేయలేదు. మరి వాళ్ళకు నా బిహేవియర్ నచ్చిందా లేకపోతే నా ఆనెస్టీ నచ్చిందో, కానీ నేను I'm frankly saying నాకైతే ఎవరు డిటర్ చేయలే, ఎవరు కూడా థ్రెటన్ చేయలే. ఒకసారి మాత్రం ఇక అప్పుడు ఇక థర్డ్ డిగ్రీ మెథడ్స్ బాగుండే, ఇక మా ప్రతాపం రౌడీల మీద చూపించేవాళ్ళం. ఒక రౌడీని కొడుతుంటే మాత్రం నిజామాబాద్లో ఈ అబ్యూజ్డ్ మీ, that's all. మన తెలంగాణ యాసల కొన్ని అబ్యూజెస్ ఉంటాయి కదా, వాడు దన్ను నీ abused, I became punk, that's all.
అదే చేసేసి ఉంటాయి.
కానీ ఎవరు కూడా మనకు 33 years కెరీర్లో ఎవడు కూడా మమ్మల్ని థ్రెటన్ చేయలేదు.
That's really great. That's.